ఆయన బలము కలుగుతా ఉన్న సమయం ఇది. ఆయన బలమైన వెలుగు కలుగుగాక, ఆయన వెలుగు కలుగును గాక. సీయోనులోని బలమైన శక్తి దిగివచ్చుగాక, దిగివచ్చుగాక. బలమైన దేవుడు మన మధ్యలో బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. నీ చప్పట్లు కొడుతూ ఉండగా ఆత్మ కుమ్మరించబడుగాక. ఒక నార్మల్ పొద మీదకి దేవుడు దిగొచ్చాడు. ఒక నార్మల్ పొద మీదకి దేవుని అగ్ని దిగి వచ్చింది. ఆ పొద మీద ఆ పొద ముందు మోసే లాంటి వాళ్ళు మోకాళ్ళు వేశారు. ఇక్కడ నుండి నీలో అగ్ని రగిలించబోతున్నాడు దేవుడు. అగ్ని రగిలించబోతున్నాడు.
ఆమేన్.
నీ టైం మారబోతా ఉంది. నీ కుటుంబం మారబోతా ఉంది. నీ కుటుంబంలో వెలుగు కలగబోతా ఉంది. దేవుడు నీ టైం మార్చబోతున్నాడు.
ఆమేన్.
నీ టైం మార్చబోతున్నాడు.
ఆమేన్.
మునుపెన్నడూ లేని కార్యాలను చూడబోతున్నావు, చూడబోతున్నావు.
ఆమేన్.
రాసి రాసి పెట్టుకో, బలమైన కార్యాలు జరగబోతున్నాయి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నేను నేనే నీకు సహాయం చేస్తున్నాను.
ఆమేన్.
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 ఆయన తప్పనిసరిగా మన జీవితాల్లో కార్యాలు చేసేవాడిగా ఉన్నాడు. కొంచెం దగ్గరకు రండి, కొంచెం దగ్గరకు రండి. ఒక బలమైన కార్యం చేయబోతున్నాడు.
ఆమేన్.
బలమైన కార్యం కోసం ఇలాంటి ఆటంకాలన్నీ.
నా దేవుడు నమ్మదగిన దేవుడు అని ప్రభువా.
దగ్గరగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. బలమైన కార్యము చేయబోతున్నందుకై స్తోత్రమయ్యా.
హల్లెలూయా. ఈ ఊరిని దేవుడు దీవించబోతున్నాడు. ఈ ఊర్లో ప్రార్థన పరులు లేపబోతున్నాడు. నీ కుటుంబాలు దీవించబడబోతున్నాయి. హల్లెలూయా. మీరు గమనించండి, శక్తికి మించిన దీవెన, శక్తికి మించిన ఆశీర్వాదం. మీరు అనుకోవచ్చేమో నాకుంది కొంచెమే, నాకుంది తక్కువే, కొంచెమేనండి. ఐదు రొట్టెలే రెండు చేపలు విరిచి అనేకులకు పెట్టిన దేవుడు నిన్ను విరవబోతున్నాడు.
ఆమేన్.
నిన్ను విరవబోతున్నాడు.
ఆమేన్.
ఖచ్చితంగా విరుస్తున్నాడు దేవుడు.
ఆమేన్.
నీ దగ్గర కొంచెమే ఉందా? కొంచెమే ఉందా? కొంచెమే ఉందా? దేవుడి చేతిలో పెట్టాయి. విరవబోతున్నాడు దేవుడు.
ఆమేన్.
విరవబోతున్నాడు. నీ పిల్లల్ని దేవుడి చేతిలో పెట్టు.
ఆమేన్. ఆమేన్.
నీ భర్తను దేవుడి చేతిలో పెట్టు. నువ్వు దేవుడి చేతిలోకి రా. నువ్వు దేవుని మందిరంలోకి రా. నిశ్చయముగా దేవుడు కార్యాలు చేయబోతున్నాడు.
ఆమేన్.
విరవబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. నిశ్చయముగా చేస్తాడు. మన సేవలు దీవించబోతున్నాడు అంటే దీవించబోతున్నాడు. ఈ మాట రాసి పెట్టుకున్న అయ్యగారులో ఖచ్చితంగా దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్.
ప్రతి సేవ దీవించబడుగాక, ప్రతి సేవ దీవించబడుగాక. మరొక మాట చెప్తున్నాను, మోషేని దేవుడు పిలుస్తున్నాడు. ఎక్కడుండి? పొదలో నిలబడి మాట్లాడుతున్నాడు. ఎక్కడ నిలబడి మాట్లాడుతున్నాడు? పొదలో ఉండి. ఏమన్నాడు తెలుసా? మోషే, నా నిమిత్తం నువ్వు నిలబడాలి, నా నిమిత్తం నువ్వు ముందుకెళ్ళాలి. నీకు మాట చెప్తున్నా, ఎందుకు దేవుడు అందరితో మాట్లాడినట్టు మాట్లాడకుండా మోషేతో పొదలో ఉండి ఎందుకు అగ్నిగా మాట్లాడుతున్నాడంటే, నలభై సంవత్సరాలు మోషే అగ్ని ద్వారా మండాలి, మోషే మండాలి.
ఆమేన్.
హల్లెలూయా. ప్రభు కూడా నీకదే చెప్తున్నాడు, ఇక్కడ నుండి నీ ప్రార్థన జీవితం పెరగాలి.
ఆమేన్.
పడిపోయిన నీ ప్రార్థన బలిపీఠాలు తిరిగి కట్టబడాలి, కట్టబడాలి.
ఆమేన్. ఆమేన్.
పెంచు నీ ప్రార్థన పెంచు. మునుపటికి ఇదే నాటికే నీ ఎడలో ఒక నిర్ణయకాలం ఉంది. ఒక నిర్ణయకాలం పెట్టాడు దేవుడు. ఒక నిర్ణయకాలం పెట్టాడు. ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, నిశ్చయముగా దేవుడు నీ కొంచెాన్ని పెంచబోతున్నాడు.
ఆమేన్.
సరిహద్దులు విశాలపరచబోతున్నాడు.
ఆమేన్.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామమును కనపరచండి. హల్లెలూయా. ఏ మాత్రం బాధపడముకు. నీ జీవితంలో ఇప్పుడు వరకు జరిగింది ఏదైనా సరే, నీ జీవితంలో జరిగింది ఏదైనా సరే, దేవుడు రాసి పెట్టింది నీ జీవితంలో జరుగుతుంది, అదే జరుగుతుంది. నువ్వేం కంగారు పడమకు. నువ్వే అనవసరంగా రాంగ్ స్టెప్ లో కొన్ని కొన్ని వెళ్తున్నావు, నువ్వే అనవసరమైన కొన్నిటి తగిలించుకుంటున్నావు. దానివల్ల నువ్వు నష్టపోతున్నావు, దానివల్ల నష్టపోతున్నావు. కానీ ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నిశ్చయముగా నీ జీవితాన్ని నేను గొప్ప చేయబోతున్నాను.
ఆమేన్.
నీ యొక్క బాణలు నింపుతాను, శత్రువుల ఎదుట నీ తల ఎత్తబోతున్నాను, భోజనాన్ని పెడతాను.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
బిగ్గరగా కళ్ళు మూసుకొని ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభునామమును కనపరచండి. బిగ్గరగా చప్పట్లు కొడుతూ కళ్ళు మూసుకొని బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఉండగానే, మీరు చప్పట్లు కొడుతూ ఉండగానే బలమైన అభిషేకం మీ మీదకి దిగి వచ్చుగాక, ఆత్మ దిగి వచ్చుగాక. మోషేతో మాట్లాడిన అగ్ని, అగ్ని మీ తలల మీదకి దిగవచ్చు గాక, రగిలించబడును గాక. రీ బాబాల శబందరై కబర బలిపీఠములో అగ్ని నీ మీదకి దిగవచ్చుతూ ఉన్నది, దిగవచ్చుతూ ఉన్నది. ఈ బాబాల శబందర దగ్గరగా చప్పట్లు కొడతాం, దగ్గరగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా. మనస్ఫూర్తిగా దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, గొప్పగా నిన్ను దీవించబోతున్నాడు.
ఆమేన్.
ఈ కూటాల ద్వారా నీకు నీ జీవితంలో ఒక బలమైన కార్యాలు జరగబోతున్నాయి. జనాలు చెప్పుకోబోతున్నారా, చెప్పుకోబోతున్నారు. ఏమాత్రం సందేహం లేదు సహోదరి సహోదరుడా. నీ స్థానంలో ఎవరెవరినో పెట్టాలని దేవుడు కోరుకున్నాడు. అసలు నిన్ను తీసేయాలనుకున్నాడు. కానీ గమనించు, ప్రేమ కలిగిన దేవుడు నిన్ను తీసేయలేకపోతున్నాడా. నీ స్థానంలో ఎవరు నిలబెట్టలేకపోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
నీ స్థానం నీ కోసం వెయిట్ చేస్తా ఉంది. నీకోసం గ్రామాలు వెయిట్ చేస్తా ఉన్నాయి, మనుషులు వెయిట్ చేస్తున్నారు. రోగాలను విడుదల పొందురు గాక, విడుదల పొందుదురు గాక. మీరు ఏ బాధతో బాధపడుతుంటే, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే దగ్గరగా చప్పట్లు కొడతా ఉండండి, చప్పట్లు కొడతా ఉండండి. మీరు చప్పట్లు కొడతా ఉండే రోగాలు మాయమైపోతున్నాయి. ప్రతి రోగం క్యాన్సిల్ అయిపోతా ఉంది. రిపోర్ట్స్ అన్ని నార్మల్ వస్తున్నాయి. మీ జీవితంలో బలమైన కార్యాలు జరగబోతున్నాయి. నమ్మ, నీ కొంచాన్ని దేవుడు విస్తరింపజేయబోతున్నాడు. నీ టైం మారబోతుంది, నీ టైం మారబోతుంది. అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. నా తండ్రి, ఎంతమంది